Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా సరుకు దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటిపైన ఏమైనా తక్కువ వచ్చిందా లేదా ఎక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 21వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. నిన్నైతే కనుక చాలా అంటే చాలా డౌన్గా వెళ్ళింది మదనపల్లి మార్కెట్. కొద్దిగా సరుకు కూడా ఎక్కువగానే వచ్చింది. తర్వాత క్వాలిటీ చాలా అంటే చాలా తక్కువగా వచ్చింది ఫ్రెండ్స్. అందుకని ధరలు కూడా చాలా డల్గా అయితే మార్కెట్ అనేది చాలా స్లోగా ఏలంపాట్లు అయితే జరిగాయి అనమాట. ఇంకా ఈరోజు చూసుకుంటే కనుక ఈరోజు కూడా సరుకు అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా క్వాలిటీగానే వస్తే కనుక, మంచి క్వాలిటీగానే ఉంటే కనుక రేట్లు అనేది పెరుగుతాయి అన్నమాట. ఇంకా క్వాలిటీ తక్కువగా ఉంటే రేట్లు ఎలా ఉంటాయో చూడాలి. ఇది టైం ఇప్పుడైతే కనుక 6 గంటలకి స్టార్ట్, 6 గంటలకు వస్తుంది వీడియో ఇదైతే కనుక. ఇది నైట్ దిగుమతి వీడియో అనమాట. టమోటా ఒక్కొక్కసారి తెల్లారితో 7 గంటలకు కూడా మార్కెట్కి అనేది సరుకు వస్తుంది. అలాగే వస్తుందా రాదా అనేది చూడాలి. ఇప్పుడు ఇది ఇంతవరకే ఆగుతుందా సరుకు, నైట్ దిగుమతి ఆగుతుందా అనేది కూడా చూడాలి ఫ్రెండ్స్. అలాగే నిన్న ఎలా వచ్చిందో ఈ భాగ్యలక్ష్మి మండి కానీ, పీజీఆర్ కానీ, టీబీఎస్ మండి కానీ మొత్తం మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్నటి మీద కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. కాకపోతే ఓవరాల్గా చూసుకుంటే అలాగే వచ్చినట్లుంది. ఇంకా రాకన్నా తెల్లారితే ఏమైనా రాకుండా ఉంటే కనుక ధరలు ఏమైనా పెరిగే సూచనలు ఏమైనా ఉన్నాయేమో చూడాలి ఫ్రెండ్స్. ఎంతవరకు ఉంటాయో ధరలు స్టార్ట్ అయినాక మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.